Vagdevi from Seven Hills Multi Speciality Hospital. ఇక్కడ ఈరోజు సింధు విశ్వవిద్యాలయంలో పిల్లలకి, పేరెంట్స్కి సంబంధించి న్యూట్రిషన్ క్యాంపెయిన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకి సంబంధించి ఏమైనా న్యూట్రిషన్, వాళ్ళకి ఎనీమియా, ఇట్లా సీజనల్ ప్రాబ్లమ్స్ వచ్చే వాటి గురించి అవేర్నెస్ కల్పించడానికి ఇక్కడ సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్గా వాళ్ళకి అవేర్నెస్ చెప్పడానికి వచ్చాను. పేరెంట్స్కి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చిల్డ్రన్ న్యూట్రిషన్ గురించి, వాళ్ళకి బ్యాలెన్స్ డైట్ అవన్నీ ఎట్లా ఇవ్వాలి అని అవేర్నెస్ కల్పిస్తాము. ఇంకేమైనా చిన్న ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ అట్లా ఏమైనా ఉంటే మెడిసిన్ సప్లై చేస్తాం మేము. సో అందరి ప్రోగ్రామ్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నేను డాక్టర్ రఘుతేజ, సెవెన్ హిల్స్ హాస్పిటల్లో జనరల్ సర్జన్గా వర్క్ చేస్తున్నాను 24 అవర్స్. ఇక్కడ సింధు విద్యాలయం హై స్కూల్లో పిల్లలకి హెల్త్, న్యూట్రిషన్ అవేర్నెస్ గురించి క్యాంప్ అరేంజ్ చేయించాము సెవెన్ హిల్స్ హాస్పిటల్ నుంచి, అండ్ సింధు విద్యాలయం వాళ్ళు కోఆపరేషన్ చేశారు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you. అలాగే పిల్లలకి కెరీర్ గైడెన్స్ అంటే హయ్యర్ క్లాస్లో ఉన్న వాళ్ళు, 9th 10th క్లాస్లో ఉన్న వాళ్ళకి ఇంటర్ తర్వాత ఎలా వెళ్ళాలి, ఎంబీబీఎస్ డాక్టర్ ఎలా అవ్వాలి అనే కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేశాం. దాంతోపాటు న్యూట్రిషన్ పిల్లలకి, పేరెంట్స్కి, పిల్లలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, పేరెంట్స్ ఎలాంటి ఫుడ్ పిల్లలకి పెడితే వాళ్ళ గ్రోత్ బాగుంటుంది అనే దాని గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వచ్చాము. అలాగే ఫిజిషియన్, నేను general surgeon, paediatrician, gynaecologist and వేరే ఇద్దరు డాక్టర్స్ కూడా ఉన్నాము. అందరం కలిసి ఈ క్యాంప్ని చూస్తున్నాము. పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, పేరెంట్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, టీచర్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, any time seven hills hospital నుంచి మేము డాక్టర్స్ ఎనీ టైం రెడీగా ఉంటాము, 24 అవర్స్. మీరు మా యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే సింధు విద్యాలయం మేనేజ్మెంట్కి, డైరెక్టర్ స్నేహిత్ గారికి, హెడ్ మాస్టర్ జగదీశ్వర్ సార్ గారికి చాలా చాలా thank you మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ప్రెస్ వాళ్ళకు కూడా.
నమస్కారం. ఈరోజు సింధు హై స్కూల్లో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు full day medical awareness camp నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ పేరెంట్స్ స్టూడెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రాము ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. న్యూట్రిషియస్ అవేర్నెస్ కాన్సెప్ట్తో ఈ మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇదే విధంగా అన్ని పాఠశాలల్లో కూడా ఈ సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి మరి మా విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఆరోగ్యం పట్ల అవేర్నెస్ కల్పించి, చైతన్యం కల్పించి, ఎటువంటి అనారోగ్యాలకి గురి కాకుండా చర్యలు తీసుకుంటారని, ఉచిత మందులు పంపిణీ చేస్తారని, అదేవిధంగా మా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా విద్యార్థుల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి ఈ సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ వాళ్ళు మాకు సహకారం అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ మెడికల్ క్యాంపు నిర్వహణ సందర్భంగా పాఠశాల యాజమాన్యంకి, అదేవిధంగా సెవెన్ హిల్స్ హాస్పిటల్స్ డాక్టర్స్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.